మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు. ఈరోజు వాక్య ధ్యానాంశం మనకి యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనాన్ని మనం ధ్యానించుకుందాం ప్రియులారా. అయితే ఓవరాల్ గా ఈ యొక్క యెషయా గ్రంథము మొదటి అధ్యాయం మనము ఒకసారి ధ్యానించుకున్నట్లయితే, ఈ యొక్క అధ్యాయంలో ప్రవక్త అయిన యెషయా ద్వారా యెహోవా మాట్లాడుచున్నాడు. ఏమి మాట్లాడుతున్నాడు ఇక్కడ దేవుడు అని ఇక్కడ మనం చూసినట్లయితే, యూదులలో వారి యొక్క పాపం అనేది అధిక స్థాయికి చేరింది ప్రియులారా. వారి యొక్క పాపము ప్రబలమైనట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే వారు దేవుని మర్చిన వారిగా ఇక్కడ కనపడుతున్నారు ప్రియులారా. అందుకే అంటున్నాడు, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును, ఇశ్రాయేలీలకు తెలివి లేదు, నా జనులు యోచింపరు అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. అయితే ఇక్కడ యూదుల యొక్క పాపం అనేది అధికంగా కనపడుతుంది. వారు దేవుని మర్చిన వారిగా ఉన్నారు. అయితే వారి యొక్క స్థితి కూడా, వారి యొక్క పాపాన్ని ఎంతో చక్కగా దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు ప్రియులారా. వారి యొక్క గాయములకు కట్టువాడు ఎవడునూ లేడు. వారి యొక్క మనసు అంతా, వారి యొక్క హృదయం అంతా పాపంతో నిండుకొని ఉన్నది. అందుకే ఇక్కడ వారి యొక్క పాపపు స్థితిని బట్టి ఇక్కడ ఆ యొక్క యెరూషలేముని సొదొమ గొమొర్రాతో ఇక్కడ పోలుస్తున్నాడు ఈ యొక్క అధ్యాయంలో. అయితే యూదుల ప్రధానులను కూడా సొదొమ గొమొర్రా ప్రధానులతో ఇక్కడ దేవుడు పోలుస్తున్నాడు ప్రియులారా. అయితే ఇంకా ఇక్కడ మనం చూసినట్లయితే వారి యొక్క ఆ యొక్క పాపపు స్థితిని వారిలో పెట్టుకొని వారు దేవునికి బలులు అర్పిస్తే ఆ యొక్క బలులు దేవునికి ఇష్టమా? నాకు ఆ యొక్క బలులు ఇష్టమా? ఇష్టము కానే కాదు, నాకు ఆ యొక్క బలులు వెక్కసమయ్యాయి అని ఇక్కడ దేవుడు బాధపడుతున్నాడు ప్రియులారా. అయితే ఇంకా మనం కింది వచనాల్లో మనం చూసినట్లయితే, అలాంటి మనసు పెట్టుకొని మీరు ప్రార్థన చేసినా కూడా నేను వినను అంటున్నాడు ఇక్కడ దేవుడు. అయితే ఆ యొక్క యెరూషలేము నగరం కూడా వేశ్యతో ఇక్కడ దేవుడు పోల్చాడు ప్రియులారా. ఎంతగా దుఃఖిస్తున్నాడో కదా. యూదుల పాపాన్ని బట్టి ఇక్కడ దేవుడు ఎంతగానో దుఃఖిస్తున్నాడు ప్రియులారా. దేవుడు నీ నా పాపమును బట్టి బాధపడుతున్నాడు. ఎందుకంటే ఏ ఒక్క ఆత్మ ఆ యొక్క అగ్నిగుండంలో నశించుట దేవునికి ఇష్టం లేదు. ఇక్కడ దేవుడు ఈ యొక్క యూదుల గురించే ఒక్కటే బాధపడుతున్నాడంటే అది తప్పు ప్రియులారా.
ఇదిగో ఈ యొక్క సర్వ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క మనిషి గురించి దేవుడు విచారించే దేవుడిగా ఉన్నాడు, బాధపడే దేవుడిగా ఉన్నాడు, మన గురించి ఆలోచించే దేవుడిగా ఉన్నాడు. అందుకే తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుని ఈ యొక్క భూలోకానికి పంపించి ఇదిగో ఆయన ద్వారా మన యొక్క పాపములు కడిగేలా దేవుడు చేశాడు ప్రియులారా. మన ప్రియ కుమారుడు నీ నా పాపముల కోసం ఆ యొక్క కలువరిగిరిలో మూడు మేకుల మధ్య వేలాడబడ్డాడు. ఇదిగో మన యొక్క పాపములను ఇదిగో ఆయన భుజాన వేసుకున్నాడు, ఆయన యొక్క వీపుపై వేసుకున్నాడు. ఇదిగో ఆయన యొక్క నిష్కలంకమైన రక్తంతో మన యొక్క పాపాలు కడిగాడు ప్రియులారా. మనం రక్షింపబడి ఉన్నవారు. అందుకే దేవుడు ఇక్కడ యూదుల గురించే కాదు కానీ ఆలోచించేది మానవులైన మనందరి కోసము దేవుడు ఆలోచిస్తున్నాడు. అందుకే దేవుడు ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. మనం కూడా దేవుని మర్చిపోయిన వారిమిగా ఉన్నామా? మన యొక్క హృదయంలో పాపం అనేది ప్రబలమై ఉన్నదా? మనము మన యొక్క హృదయంలో పాపాన్ని పెట్టుకొని మనం దేవుని మనం ఆరాధిస్తున్నామా? మన యొక్క హృదయంలో పాపాన్ని పెట్టుకొని దేవుని మనము ప్రార్థిస్తున్నామా? అయితే నీ యొక్క హృదయంలో నువ్వు పాపం పెట్టుకొని నువ్వు ఎంతగా ఆరాధించినా, నీ యొక్క హృదయంలో పాపం పెట్టుకొని ఎంతగా నీవు ప్రార్థన చేసినా దేవుడు వినడు అని ఇక్కడ మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఆ యొక్క బలులు, అర్పణలు, ఈ యొక్క కోడలను గాని, ఎద్దులు గాని, పొటేళ్లను గాని నువ్వు బలి ఇస్తే దేవునికి అవి ఇష్టమా? నాకు అవి వెక్కసం అంటున్నాడు. అవన్నీ సృష్టించింది దేవుడు కాదా? దేవుడు ఆ యొక్క బలులు కోరుకోవట్లేదు ప్రియులారా. నీ హృదయాన్ని కోరుకుంటున్నాడు, నా హృదయాన్ని కోరుకుంటున్నాడు, మనందరి హృదయాలను దేవుడు కోరుకుంటున్నాడు. కానీ నీ హృదయం ఎక్కడ ఉన్నది? నీ హృదయము ఏ స్థితిలో ఉన్నది? నీ హృదయంలో పాపం ఉన్నదా? నీ హృదయము పాపాన్ని లక్ష్యం చేస్తుందా? నీవు దేనిని లక్ష్యం చేస్తున్నావు? దేవుని యొక్క ఆజ్ఞలను, కట్టడలను, ఆయన యొక్క మార్గాన్ని నువ్వు లక్ష్యం చేస్తున్నావా? లేదంటే లోకంలో ఉన్న పాపాన్ని నువ్వు లక్ష్యం చేస్తున్నావా? నీ హృదయంలో ఏముంది? కాబట్టి నిన్ను నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో ప్రియులారా. అందుకే ఇక్కడ 15వ వచనంలో అంటున్నాడు, మనం దేవునికి మనం ప్రార్థన చేస్తాము, దేవుని దగ్గర నుంచి మనకు ఆ యొక్క రిప్లై అనేది ఉండదు, ఆ యొక్క సమాధానం ఉండదు, మనం చేసిన ప్రార్థనలకు జవాబు దొరకదు. ఎందుకంటే నీ హృదయంలో పాపాన్ని లక్ష్యం చేసుకుని నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు వినడు. అందుకే అంటున్నాడు ఆ యొక్క 15వ వచనంలో అంటున్నాడు దేవుడు, మీరు బహుగా ప్రార్థనచేసినను నేను వినను, మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి అనే మాట మాట్లాడుతున్నాడు ప్రియులారా.
కాబట్టి ప్రియులారా, మనం దేవునికి ప్రార్థన చేయదలిచినప్పుడు మన హృదయం ఎలా ఉందని నిన్ను నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడల్లా ఒకసారి పరిశీలించుకుంటే మంచిది. నువ్వు తప్పు చేస్తూ, నువ్వు పాపంలో ఉంటూ దేవునికి ప్రార్థన చేస్తే అవి దేవునికి ఆమోదయోగ్యం కాదు. అందుకే అంటున్నాడు ఆ 16 వచనంలో మనం చూసినట్లయితే, నీ యొక్క ప్రార్థనలు కానీ, లేదంటే నీవు చేసే ఆరాధనలు కానీ, స్తుతులు కానీ నేను అందుకోవాలి అని అంటే నువ్వేం చేయాలి? ఇక్కడ యూదులకు చెప్తున్నాడు. ఈ యొక్క వాక్యం ద్వారా మనందరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఏమని? మొదటిగా మిమ్మల్ని కడుగుకొని శుద్ధి చేసుకున్నది. మన హృదయాన్ని మనము శుద్ధి చేసుకోవాలి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. హృదయ శుద్ధి మనకు ఎంతగానో అవసరమైనది. నీలో హృదయ శుద్ధి ఉందంటే దేవుడు నీ యొక్క ప్రార్థనను వినేవాడిగా ఉన్నాడు. అందుకే అంటున్నాడు అనమాట, మిమ్మల్ని కడుగుకొనుడి, శుద్ధి చేసుకునుడి అనే మాటని ఇక్కడ మనం చూస్తున్నాము. రెండవదిగా, మీ దుష్క్రియలు నాకు కనపడకుండా వాటిని తొలగింపుడి అనే మాటను మనం చూస్తాము. మనలో ఉన్న దుష్క్రియలను మొత్తం మనం తీసివేసుకోవాలి ప్రియులారా. ఇదిగో మన యొక్క అవయములు నీతి సాధనములు. ఇదిగో నీ యొక్క అవయములు ఎప్పుడైతే నీతి సాధనములుగా ఉన్నావో అప్పుడు నీలో దేవునికి ఆమోద భాగ్యమైన ఆ యొక్క క్రియలు నీలో వస్తాయి. ఇదిగో దేవునికి ఆమోద యోగ్యంగా ఉన్న ఆ యొక్క క్రియలు నీలో రావాలి అని అంటే ముందుగా నీలో ఉన్న దుష్క్రియలు నువ్వు తీసివేసుకోవాలి కదా. మనలో ఉన్న దుష్క్రియలను మనం తీసివేసుకుందాం. మూడోదిగా ఇక్కడ మాట్లాడుతున్నాడు దేవుడు, కీడు చేయుట మానుడి, మేలు చేయుట నేర్చుకునడి అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. అయితే దేవుడు ఇక్కడ నీ నుండి నా నుండి ఇక్కడ ఏమి కోరుకుంటున్నాడు అంటే, నువ్వు నీ యొక్క పాపాన్ని తీసివేసుకోవడమే కాదు, నీ యొక్క హృదయాన్ని శుద్ధి చేసుకోవడమే కాదు, నీ యొక్క దుష్క్రియలు నువ్వు దాని నుంచి పక్కకి రావడమే కాదు, దుష్క్రియల నుండి. అలానే ఇంకొక మాట మాట్లాడుతున్నాడు అనమాట. అంటే ఈ యొక్క లోకానికి కూడా నువ్వు ఎలా ఉండాలి అని అంటే, నీ నుండి ఒకరికి కీడు జరగకూడదు, నీ నుండి ఒకరికి మేలే జరగాలి అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. You are the complete man. నీ నుండి ఒకరికి మేలే వెళ్తుంది అని అంటే నీలో దేవుడు ఎంత పాజిటివిటీ కోరుకుంటున్నాడో ఒకసారి నీవు ఆలోచించుకుంటే. అయితే నాలుగవదిగా ఇంకొక మాటను మనం చూస్తున్నాము, న్యాయము జాగ్రత్తగా విచారించుడి అనే మాటని ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా. అయితే దేవుణ్ణి నమ్ముకున్న మనము ఇదిగో బాధింపబడిన వారి పక్షాన మనం నిలవబడకుంటే, ఇదిగో వానికి జరిగిన అన్యాయాన్ని బట్టి నీవు న్యాయాన్ని సరిగ్గా విచారించకుంటే దేవుడు చూస్తున్నాడు ప్రియులారా. దేవుడు బాధింపబడిన వారి పక్షాన నిలవబడేవాడు. ఇదిగో నీవు న్యాయము సరిగ్గా విచారించకుంటే నీవు దేవునికి ఎదురెళ్ళినట్లే కదా. దేవునికి నువ్వు ఎదురెళ్తే నువ్వు ఏమైపోతావో ఒకసారి ఆలోచించు. కాబట్టి హింసింపబడిన వారి పక్షాన మనం నిలవబడాలి, బాధింపబడిన వారి పక్షాన మనం నిలవబడాలి. ఇదిగో న్యాయం మనము నీటిగా, ఖచ్చితంగా, చక్కగా విచారించాలి కదా ప్రియులారా. అయితే ఐదవదిగా తండ్రి లేని వానికి న్యాయం తీర్చుడి, విధవరాలి పక్షమున వాదించుడి అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. అయితే మనం ఎప్పటికైనా సరే ఒక అప్రెస్డ్ పీపుల్ ని మనము ఆదరించే వారిగా మనం ఉండాలి ప్రియులారా. అది తండ్రి లేని వారికి కావచ్చు, విధవరాలి పక్షాన ఉన్న వారిని కావచ్చు, వారిని మనము ఆ యొక్క విధవరాలను కానీ తండ్రి లేని వారిని కానీ మనము ఆదరించే వారిగా ఉండాలి, వారి పక్షాన నిలవబడే వారిగా మనం ఉండాలి ప్రియులారా. దేవుడు నీ నుండి నా నుండి అది కోరుకుంటున్నాడు ప్రియులారా. మొదటిగా మనం మన యొక్క పాపాలను మనము తీసివేసుకోవాలి, మనము హృదయాన్ని శుద్ధి చేసుకుని కడుగుకోవాలనే మాట మాట్లాడుతున్నాడు. రెండవదిగా మన యొక్క దుష్క్రియలను మనలో నుండి తీసివేసుకోవాలని ఇక్కడ మాట్లాడుతున్నాడు. మూడవదిగా ఇదిగో కీడు చేయటం మానివేసి మేలు చేయటం నేర్చుకోవాలి అంటున్నాడు. నాలుగవది ఇక్కడ మనం చూసినట్లయితే న్యాయము చక్కగా విచారించాలి, హింసింపబడిన వారి పక్షాన నిలవబడాలని ఇక్కడ దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. ఐదవదిగా ఇదిగో తండ్రి లేని వారి పక్షాన, విధవరాలి పక్షాన నీవు ఉండి వారికి న్యాయం తీర్చు, వారి పక్షాన ఉండి వారు నా విధవరాలి పక్షాన వాదించుడి అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా. అయితే మన యొక్క ప్రార్థనలు ఎలా ఉన్నవి? మన యొక్క ప్రార్థనను దేవుడు ఆలకిస్తున్నాడా? ఒకసారి నువ్వు ఆలోచించుకున్నావా, నువ్వు దేవునికి ప్రార్థన చేసేటప్పుడు నా యొక్క హృదయం ఎలా ఉంది అనేసి? అయితే వాక్యం వింటున్న ప్రియులారా, ఈ రోజు నువ్వు ప్రార్థన చేసుకుంటున్నట్లయితే, ఒకసారి నువ్వు మోకరిస్తున్నట్లయితే దేవుని యొక్క సన్నిధిలో ఈరోజు నీ యొక్క హృదయం ఎలా ఉన్నదో ఒకసారి నిన్ను నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో. ఇదిగో నీ యొక్క హృదయంలో పాపం నువ్వు లక్ష్యం చేస్తున్నావా, లేదంటే నీ యొక్క హృదయము దేవుని యొక్క మార్గమును లక్ష్యం చేస్తుందా? నీవు ఎలా ఉన్నావు అని నిన్ను నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. అయితే ఇక్కడ పుట్టి గుడ్డివాడైన ఒక మనుషుడు యోహాను రాసిన సువార్త 9వ అధ్యాయము 31వ వచనంలో ఇక్కడ మనకు కనపడుతున్నాడు ప్రియులారా. ఆ యొక్క గుడ్డివాడు దేవుని చేత స్వస్థత చెందుతాడు. ఇదిగో స్వస్థత చెందిన ఆ యొక్క గుడ్డివాడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే ఆ యొక్క పరిసయ్యులతో ఈ యొక్క మాట మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఆ యొక్క మాట మనం చదువుకున్నట్లయితే, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదము అనే మాటను మనం చూస్తున్నాము. మొదటిగా ఇక్కడ ఆ యొక్క పుట్టు గుడ్డివాడు స్వస్థత పొందిన తర్వాత దేవుని చేత అతడు స్వస్థత పొంది అతని యొక్క కన్నులు తెరవబడి ఈ యొక్క లోకాన్ని చూస్తున్న తర్వాత పరిసయ్యులు ఆశ్చర్యపోతారు, ఎలా ఇతని కన్నులు వచ్చినాయి, మనం ఎప్పుడు ఇలాంటి ఆశ్చర్య కార్యాలు చూడలేదే అని ఆ యొక్క గుడ్డివాడిని అడుగుతారు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులను అడుగుతారు. మళ్ళా ఇంకొకసారి మళ్ళా ఆ యొక్క స్వస్థత నొందిన ఆ యొక్క గుడ్డివాడిని పిలుచుకొని వచ్చి నీకు ఎట్లొచ్చాయి ఎట్లొచ్చాయి అని ఇదిగో గుచ్చి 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 ఆ యొక్క పుట్టు గుడ్డివాడిని, స్వస్థత పొందిన ఆ యొక్క గుడ్డివాడిని అడిగినప్పుడు ఆ యొక్క గుడ్డివాడు ఈ యొక్క మాట మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఏమని? దేవుడు పాపులు మనవి ఆలకింపడని ఎరుగుదుము అనే మాటని ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా. పుట్టు గుడ్డివాడే ఇదిగో పాపుల మనవి ఆలకింపడు దేవుడు అనే ఒక సెన్సు ఆ యొక్క స్వస్థత నొందిన ఆ యొక్క గుడ్డివానికి ఉంది. అయితే మనకు ఆ యొక్క సెన్సు లేకపోతే మనము నిజమైన గుడ్డి వాళ్ళం ప్రియులారా. నీలో గుడ్డితనం ఉందేమో కదా. మనం ఆ యొక్క గుడ్డితనాన్ని దేవుడు మన యొక్క పాపం, మన యొక్క హృదయాల్లో పాపాన్ని పెట్టుకొని మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించడు అనే ఒక స్థితి, ఆ యొక్క ఆలోచన మనలో లేకపోతే మనము నిజమైన గుడ్డి వాళ్ళం. దేవుని మనం అడుగుదాం, దేవుడా నాకు స్వస్థత కలగజేయి, నేను పుట్టు గుడ్డివాడిని, నేను ఇప్పటికీ నేను నా యొక్క హృదయంలో పాపాన్ని పెట్టుకొని నీకు నేను ప్రార్థన చేస్తున్నాను, కానీ నా యొక్క హృదయంలో పాపం ఉన్నది, నా యొక్క హృదయంలో పాపాన్ని నీవు తీసివేసి నా యొక్క కన్నులను తెరుచు, నా యొక్క హృదయాన్ని నేను శుద్ధి చేసుకుంటాను. ఇదిగో నీ యొక్క మార్గాలను బట్టి నేను నడుస్తాను, నీ యొక్క ఆజ్ఞలను కట్టడలను నేను అనుసరిస్తాను అని దేవుని దగ్గర మనం ప్రార్థిద్దాం ప్రియులారా. అందుకే ఇక్కడ ఆ యొక్క స్వస్థత నొందిన గుడ్డివాడు అంటున్నాడు, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదము, ఎవడైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన దాని మనవి ఆలకించును అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుడు మన యొక్క మనవిని ఆలకించాలంటే మనలో ఉన్న గుడ్డితనం పోవాలి. ఏంటి ఆ గుడ్డితనం అని అంటే మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం, మన యొక్క పాపంలో హృదయం పెట్టుకొని మనం దేవునికి ప్రార్థన చేస్తున్నామంటే మనం గుడ్డివారమే. కాబట్టి ఇక్కడ ఆ యొక్క మాట ఏమని ఇక్కడ మనం చూసినట్లయితే, ఎవడైనాను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల, మనలో దైవభక్తి పెట్టుకొని ఆయన చిత్తాన్ని చొప్పున మనం ఎప్పుడైతే జరిగిస్తామో దేవుడు మన మనవి ఆలకిస్తాడు. అందుకే ఇక్కడ కీర్తనకారుడైన దావీదు కూడా 66వ కీర్తన 18వ వచనంలో ఆ యొక్క మాటను మనం చూసినట్లయితే, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా కదా. మన యొక్క హృదయంలో పాపాన్ని లక్ష్యం చేస్తే దేవుడు మన మనవి ఆలకించడు. అయితే కింద సంతోషంతో ఇక్కడ దావీదు ఇంకొక మాట మాట్లాడుతున్నాడు ప్రియులారా, నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు అనే మాటను మనం చూస్తున్నాము. అంటే ఈ యొక్క మాటకు అర్థం ఏంటి? ఆయన యొక్క హృదయంలో పాపం లేదు, ఆయన యొక్క హృదయంలో పాపాన్ని లక్ష్యం చేయలేదు. ఆయన యొక్క హృదయం దేవుని యొక్క మార్గమందున్నది. ఆయన యొక్క ఆజ్ఞలను కట్టడలను ఇక్కడ దావీదు అనుసరిస్తున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు అనమాట, నిత్యముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా కదా. అయితే కింద ఉన్న మాట మనం చూసినట్లయితే, దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నతింపబడును గాక అనే మాటను మనం చూస్తున్నాము. ఇదిగో దేవుడు ఇక్కడ దావీదు ప్రార్థన ఆలకించాడు కదా ప్రియులారా. నీ ప్రార్థన నా ప్రార్థన దేవుడు ఎందుకు అంగీకరించాడు? దేవుడు నీ ప్రార్థన ఎందుకు త్రోసి వేస్తున్నాడు అని అంటే, నువ్వు పాపాన్ని లక్ష్యం చేస్తున్నావు. ఇదిగో నీ యొక్క హృదయంలో పాపం ఉన్నది. అయితే దేవుడు బాధపడుతున్నాడు ప్రియులారా. ఏమని బాధపడుతున్నాడు? నీ యొక్క పాపాన్ని బట్టి దేవుడు బాధపడుతున్నాడు. అందుకే అంటున్నాడు అనమాట, ఒకవేళ నీ యొక్క హృదయంలో పాపం ఉండొచ్చు, నీవు దేవుని యొక్క ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించకపోవచ్చు. అందుకే దేవుడు అంటున్నాడు అనమాట, రండి వివాదము తీర్చుకుందాము అనే మాట ఇక్కడ మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవుడు సెలవిస్తున్నాడు ఇక్కడ మనకు, రండి వివాదం తీర్చుకుందాము. మీ పాపములు రక్తము వలె ఎర్రవైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రవైనను అవి గుర్రబొచ్చి వలె తెల్లవగును అనే మాటను ఇక్కడ మాట్లాడుతున్నారు ప్రియులారా. మునుపు వారి యొక్క హృదయం ఇక్కడ ఎలా ఉందని చూసినట్లయితే, నీ వెండి మష్టాయను, నీ ద్రాక్షరసము నీళ్లతో కలిసి చెడిపోయాను. వారి యొక్క మనసు అలా ఉంది, చెడిపోయిన మనసుగా ఉంది. అందుకే దేవుడు అంటున్నాడు, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. నీ యొక్క మనసు చెడిపోయినదిగా ఉంటే, నీ యొక్క మనసు మస్టు పట్టినదిగా ఉంటే, అలానే నీ ద్రాక్షరసము నీళ్లతో కలిసి చెడిపోయాను, నీ యొక్క హృదయము చెడిపోయినదిగా ఇక్కడ కనపడుతుంటే, నిన్ను నువ్వు ఆత్మ పరిశీలన చేసుకున్నప్పుడు నువ్వు బాధపడనవసరం లేదు. దేవుడు నీ నా కొరకు అంటున్నాడు, రండి వివాదము తీర్చుకున్నాము అనే మాట మాట్లాడుతూ, నీ పాపములు అవి ఎర్రవిగా ఉన్నా అవి హిమము వలె తెల్లబడును, నీ యొక్క పాపములు కెంపు వలె ఎర్రగా ఉన్నా అవి గుర్రపుచ్చు వలె తెల్లవగును అనే మాట మాట్లాడుతున్నాడు. అయితే దేవుడు నీ యొక్క నా యొక్క పాపములు తీసివేసేవాడుగా ఇక్కడ కనపడుతున్నాడు ప్రియులారా. అయితే తీసివేసిన దేవుడు ఇక్కడ ఇంకొక మాట మాట్లాడుతున్నాడు ప్రియులారా. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించుదురు అనే మాటని ఇక్కడ మాట్లాడుతున్నాడు ప్రియులారా. కాబట్టి దేవుడు నిన్ను నన్ను మంచి మార్గంలో నడిపేయాలని ఆశపడుతున్నాడు. ఇదిగో నిన్ను ఆశీర్వదించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అయితే నీవు చేయవలసిన పని ఏంటి? నీ యొక్క హృదయాన్ని నీవు కడుగుకోవడమే. నీతో అది సాధ్యం కాదు. ఎవరు నీ యొక్క పాపాలను కడిగి వేసేవాడని ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడే. అందుకే రండి వివాదం తీర్చుకుందాం. ఇదిగో వాక్యం వింటున్న ప్రియులారా, ఎవరైతే నా యొక్క హృదయంలో పాపం ఉందని ఇదిగో మీకు తలంపు వస్తే, నా యొక్క హృదయంలో పాపం ఉందని మీరు అనుకుంటుంటే దేవుని యొద్దకు రండి. దేవుడి యొక్క మీ యొక్క వివాదాలను తీర్చివేస్తాడు. నీ యొక్క పాపాలను కడిగివేసి హిమము వలె తెల్లదిగా మారుస్తాడు. నీ యొక్క పాపములు ఇదిగో కెంపు వలె ఎర్రవైనా కూడా అవి గుర్రపుచ్చు వలె తెల్లగా మారుస్తాడు. భూమి యొక్క మంచి పదార్థములను ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. నీ యొక్క ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. నీవు చేసిన ప్రార్థన పెదవుల నుండి వచ్చిన వెనువెంటనే నీ యొక్క ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి దేవుడు చెప్పిన ఈ యొక్క మాటలు మనం మనసులో పెట్టుకొని దేవుని చేత మనం ఆశీర్వదింపబడతాము. దేవుడు ఒక చిన్న వాక్యాన్ని దీవించును గాక. అందరికీ వందనాలు.